చందుర్తి మండలం రామన్నపేట ప్రీమియర్ లీగ్ 02 టోర్నమెంట్లో భాగంగా టోర్నమెంట్ విజేతలకు అలాగే రన్నర్ విభాగంలో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు రామన్నపేట గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు భీమరాజు కనకరాజు బహుమతులు ప్రకటించారు. ఈ సందర్భంగా కనకరాజు మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడల పట్ల ఆసక్తి చూపాలని, క్రీడల వలన మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వం కలుగుతుందని అన్నారు. టోర్నమెంట్ నిర్వహణకు సహకరించినటువంటి భీమరాజు కనకరాజుకు స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు పాల్గొన్నారు.
బెస్ట్.
అంత ఒకటి ఊరు కదా, ఒకటి చిన్నది పెడితే అయిపో.
ఓడిపోయి అంటే
చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో దసరా బతుకమ్మ పండుగ పురస్కరించుకొని వివిధ ప్రాంతాలలో ఉద్యోగ రీత్యా కావచ్చు, ఉన్న మా రామన్నపేట యువకులు కావచ్చు, మళ్ళీ స్టూడెంట్స్ కూడా కావచ్చు, వివిధ ప్రాంతాల్లో వారు చదువుకుంటున్న సందర్భంగా పండుగకు వచ్చిన సందర్భంగా అందరం కలుస్తాం కాబట్టి ఫ్రెండ్షిప్ పెరగడానికి, స్నేహభావం పెంపొందించడానికి మా ఊరిలో ఈరోజు ఫ్రెండ్ లీగ్ అనే ఒక టోర్నమెంట్ పెట్టడం జరిగింది. వారు పాల్గొన్న వారికి runner up, winner up prize ఇవ్వడం జరిగింది. ఇలాగే రావణపేట గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క యువతి యువకులు అందరూ పండుగ సందర్భంగా వచ్చినందరకు అందరము కలిసిమెలిసిగా అన్నదమ్ముల లెక్క స్నేహభావంతో మెలగాలంటే ఇక్కడ కులం మతం అనేది భేదం అనేది లేకుండా ఉండేది ఓన్లీ క్రీడలనే కాబట్టి అందరూ క్రీడలలో నైపుణ్యం సాధించి అందరం స్నేహభావంతో సోదరి సోదరుని మనలాగా ఉండాలని కోరుకుంటూ విన్నర్ గా నిలిచిన మహేష్ బాబాయ్కి, రన్నర్ గా నిలిచిన మహేష్ బాబాయ్, విన్నర్ మహేష్ బాబాయ్కి మరియు బాలు బాబాయ్కి ఆల్ the best చెప్తే మళ్ళీ రేపు కూడా ఒకటి స్నేహభావంతో చిన్నగా ప్రీమియర్ లీగు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.